మిథున రాశి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగే ముఖ్యమైన సంఘటనలు. ఎలివేట్ వాయిస్కి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో వారాల వారి ఫలాలు తెలుసుకుందాం. ఈ నెలలో మీ జీవితం ఎలా ఉండబోతోందో చూద్దాం. వారం ఒకటి, అక్టోబర్ ఒకటి ఆరు. ఈ వారం కొత్త పనులకు అనుకూలమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో చిన్నపాటి విభేదాలు రావచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. వారం రెండు, అక్టోబర్ ఏడు పదమూడు. వృత్తి సంబంధ అవకాశాలు వస్తాయి, కానీ జాగ్రత్త అవసరం. రుణాల ఒత్తిడి అనిపించవచ్చు, అయితే స్నేహితుల సహాయం లభిస్తుంది. వారం మూడు, అక్టోబర్ పద్నాలుగు ఇరవై. ఈ వారం ముఖ్యమైన మార్పు అక్టోబర్ పద్దెనిమిదిన గురుగ్రహం కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వల్ల మీకు శుభప్రభావం మొదలవుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారంలో లాభాలు, విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. వారం నాలుగు, అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై ఏడు. ఆర్థికంగా శుభప్రభావం కొనసాగుతుంది. సుదూర ప్రయాణాలు ఉండొచ్చు. దాంపత్య జీవితం సుఖకరంగా ఉంటుంది, కానీ మానసిక ఒత్తిడికి జాగ్రత్త అవసరం. వారం ఐదు, అక్టోబర్ ఇరవై ఎనిమిది ముప్పై ఒకటి. ఈ వారం కొత్త అవకాశాలు వస్తాయి. పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపార పెట్టుబడులు జాగ్రత్తగా చేయాలి. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. మొత్తంగా చూస్తే అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో మిథున రాశి వారికి మొదటి రెండు వారాలు ఒత్తిడిగా ఉన్న మూడో వారం నుంచి గురు అనుగ్రహం వల్ల ఆర్థిక లాభాలు, సంతోషకరమైన మార్పులు కలుగుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవడానికి మా ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.